Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నట్రాజ్ జ్యువెలరీ మార్ట్.
తెల్ల రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దీపం పథకానికి అర్హులే అన్నారు. తెనాలి నియోజకవర్గ పరిధిలో ఎంతమందికి తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి, ఎంతమందికి తొలి విడతలో సిలిండర్స్ ఇచ్చారు, ఎంతమందికి బ్యాంక్ అకౌంట్లో నగదు జమ చేశారన్న విషయాన్ని ప్రకటించాలని మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నాబత్తిని శివకుమార్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ని సూటిగా ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు ఇచ్చిన వెన్నుపోటు దినోత్సవంలో భాగంగా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తిని శివకుమార్ తెనాలిలో విలేకరులతో మాట్లాడారు.
గౌరవ శాసనసభ్యులు, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి మాజీ శాసనసభ్యుడిగా, వైఎస్ఆర్ పార్టీ నాయకుడిగా నేను కొన్ని అడుగుతాను. దయచేసి వాటిని కూడా తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. దాంట్లో ఏంటంటే ప్రధానంగా, అయ్యా మీ ప్రభుత్వంలో అంటే కూటమి ప్రభుత్వంలో మీరు మంత్రిగా ఉన్న శాఖ పౌర సరఫరాల శాఖ, మీరు దానికి మంత్రి. నేను ఈ తెనాలి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలు నేను శాసనసభ్యుడిగా పనిచేశాను. ఇప్పుడు మీరు శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్నారు. ఈ తెనాలి నియోజకవర్గంలో ఎంతమందికి వైట్ కార్డులు ఉన్నాయి, ఎంతమందికి రేషన్ వైట్ కార్డులు ఉన్నాయి, ఎంతమంది దీపం పథకానికి అర్హత ఉంది, ఈ తెనాలి నియోజకవర్గంలో మొత్తం వైట్ కార్డులు ఎన్ని, ఎంతమంది దీపం పథకం కింద అర్హత అయ్యారు? ఎందుకంటే మీరు చెప్పారు కదా, వైట్ కార్డు రేషన్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తి దీపం పథకానికి అర్హులే. ఎంతమంది కార్డులు ఉంది, ఎంతమందికి అర్హత ఉంది? మీరు సివిల్ శాఖ మంత్రిగా ఈ తెనాలి నియోజకవర్గంలో ఎంతమందికి దీపం పథకం కింద ఉచిత గ్యాస్ని మొదట ఇన్స్టాల్మెంట్లో ఇచ్చారు?
ఇచ్చిన దాంట్లో ఎంతమందికి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేశారో దయచేసి తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. ఎందుకంటే మీ శాఖదేగా, ఇంకో శాఖది కాదుగా, మీరేగా దానికి మంత్రి. రాష్ట్ర వ్యాప్తంగా చెబుతున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా తర్వాత మీరు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా తెనాలి నియోజకవర్గంలో వైట్ కార్డ్ రేషన్స్ ఎన్ని, వైట్ కార్డ్ హోల్డర్స్ ఎంతమంది, వైట్ కార్డ్ హోల్డర్స్ ఇంతమంది అయితే ఇంతమందిలో మీరు చెప్పిన ప్రకారం వాళ్ళందరూ దీపం పథకానికి అర్హతే, వాళ్ళందరికీ సిలిండరు మూడు సిలిండర్లు ఇవ్వాలా? మొదటి ఫేసు ఎన్ని కుటుంబాలకి ఎంతమందికి మీరు సిలిండర్లు ఇచ్చారు? సిలిండర్లు ఇచ్చిన దాంట్లో ఎంతమందికి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేశారు? ఇది దయచేసి తెనాలి నియోజకవర్గంలో తెనాలి మున్సిపాలిటీ, తెనాలి మండలం, కొల్లిపర మండలం ఈ మూడింటికి జరగ మీరు ఇదిగోనయ్యా తెనాలి పట్టణంలో ఇంతమంది కార్డులు ఉన్నారు, ఇంతమందికి మేము వేసాం, ఇంతమంది క్యాష్ రిటర్న్ వెళ్ళింది, ఒకవేళ క్యాష్ అయిపోతే ఇంతమంది క్యాష్ వేయలేదు, అట్టా తెనాలి మండలం అట్టాగే కొల్లిపర మండలం దయచేసి ప్రకటించమని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.